మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్పడానికి మనకి మంచి కారణాలు అయితే కొన్ని ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో త్యాగాలు చేసిన సెంట్రల్ గవర్నమెంట్ లో చేరారు కాబట్టి ఎన్నో త్యాగాలు చేసి ఈ రాష్ట్రానికి ఫండ్స్ తీసుకొస్తున్నారు. మీరు అందరూ చూస్తుంటారు, మన బడ్జెట్ లో బ్రహ్మాండమైన బడ్జెట్. ఆ ప్రభావమే ఎన్ఆర్ఈజీ స్కీమ్ లో కూడా మనకు డబ్బులు వచ్చినాయి. ఆ ప్రభావమే ఇతర స్కీమ్లో కూడా డబ్బులు వచ్చినాయి. అవన్నీ అభివృద్ధికి వాడుకుంటున్నారు. అయితే అభివృద్ధి ఒక పక్కన, సంక్షేమం కూడా ఒక పక్కన చేస్తా ఉన్నారు. సంక్షేమం ఏం చేస్తున్నారు మీ అందరూ తెలుసు. పెన్షన్ అంతకుముందు చాలా కష్టపడేవాళ్ళు. అట్లాంటిది ఫస్ట్ తారీఖు వస్తున్న పెన్షన్ వస్తుంది. ప్రామిస్ చేసినట్టు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. మిగతా కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి. ఎన్ని చేశారనేది అమర్నాథ్ రెడ్డి గారు వివరిస్తారు మీకు. అట్లాగే గ్రామాభివృద్ధికి కావాల్సిన రూరల్ గ్రామీణ ప్రాంతానికి కావాల్సిన అన్ని స్కీములలో కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. దానికి రోడ్లు కానీ, తర్వాత చిన్న చిన్న బ్రిడ్జెస్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, నీళ్ల సౌకర్యం కల్పించుకోవడం కానీ, ఇప్పుడే ఎవరో చెప్పారు చెరువు పక్కన ఉన్నారు, దాన్ని బాగు చేసుకోవడం కానీ, పూడికలు చేసుకోవడానికి కానీ, సమాధులు బాగు చేసుకోవడానికి కానీ, లేకపోతే ప్రతి గ్రామానికి కొన్ని రకరకాల రిలీజియస్ సమాధులు ఉంటాయి, వాటిని నీట్గా చేసుకోవడానికి కానీ, వీటన్నిటికి కూడా గవర్నమెంట్ మనకి సంక్షేమంగా ఇస్తుంది, అభివృద్ధి కూడా ఇస్తుంది.